Hi, hello, welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి ఉలవ చారు. ఉలవలతో స్నాక్సే కాదండి, చారు కూడా చేసుకుంటారు. చాలా హెల్త్కి చాలా మంచిది. మనం బయట ఎప్పుడు కొనుక్కుంటూ ఉంటాం కదా, అదే స్టైల్లో మనం చేసుకునేదాన్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఉలవలు ఉంటే చాలన్నమాట ఇంట్లో. నేనైతే ఉలవలు ఒక కప్పు ఉలవలు మార్నింగ్ టైమే నానబెట్టుకుందాం అనేసి ఒక కప్పు ఉలవలు తీసుకుంటున్నాను. ఇవి నైట్ టైమ్స్ ఒక నానబెట్టేసుకుంటే బాగా నానుతాయి అన్నమాట. లేదు టైం లేని వాళ్ళు ఒక కప్పు ఉలవలు వచ్చేసి మార్నింగ్ మనం లేస్తానే నానబెట్టేసుకున్నామంటే ఒక 5 అవర్స్కి బాగా నానిపోతాయి. ఇవి బాగా వాష్ చేసేసుకొని, వాటర్ వేసుకొని వాష్ చేసేసుకొని, ఇంకా దానికి అవి బాగా నిండు దాని పైకి ఇంకా కొద్దిగా ఎక్కువ వాటర్ పోసుకొని నానాలి కదా, ఇవి మళ్ళీ ఉబ్బుతాయి కదా. సో అందుకోసం అనేసి వాటర్ కొన్ని ఎక్కువే పోసేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇట్లా వాష్ చేసుకోవాలి. ఏదైనా ఇసుక ఏదైనా ఉన్నా కూడా నీట్గా వెళ్ళిపోతుంది వాష్ చేసుకున్నాక. తర్వాత వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 అవర్స్ నానబెట్టేసుకుంటే చాలండి, బాగా చక్కగా నానిపోతాయి. మనకు టైం ఉన్న వాళ్ళు ఇలా, టైం లేని వాళ్ళు ఇలా చేసుకోండి. టైం ఉన్న వాళ్ళు నైటే నానబెట్టేసుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదు, చక్కగా నానిపోతాయి. చూసారు కదా, కలర్ కూడా వాటర్ చేంజ్ అయిపోయాయి. చూడండి ఎంత బాగా ఓన్లీ 5 అవర్స్ నానబెట్టాను, బాగా చక్కగా నానిపోయాయి అనమాట. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసేసుకొని ముందే నానబెట్టుకునేవన్నీ ఉలవలన్నీ వాటర్ అన్నీ పారబోసేసి ఇవి ఉలవలు దాంట్లో వేసేసుకొని, ఉలవల కన్నా కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోండి, రసం కదా, కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకున్నాక నేను 2 టమోటాలు, పండు టమోటాలు 2 టమోటాలు, ఒక కప్పుకి 2 టమోటాలు వేసుకుంటున్నాను. పండు టమోటాలు మీడియం సైజువి. కొద్దిగా చిటికెడు పసుపు వేసేసుకొని ఈ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడమే. అవి ఉడికే లోపల మనం వచ్చేసి మిక్సీ జార్ తీసుకొని ఒక చిన్న టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, మిరియాలు వచ్చేసి 10 మిరియాలు, కొద్దిగా మనము ధనియాల పొడి కాకుండా ధనియాలు మిక్సీ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. మామూలు రసంలా లేకుండా ఉలవచారు కొద్దిగా టేస్ట్ కూడా బాగుంటుంది. కొద్దిగా ధనియాలు, 4 రెబ్బలు వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టేసుకోవడం అనమాట. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చా పచ్చాగా ఉంటే రసంలోకి టేస్ట్ కూడా బాగా వస్తుంది. అంతలో ఒక గిన్నెలో వాటర్ వేసుకొని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసుకోవాలి. ఇదైతే మనకు ఉలవలు 4-5 విజిల్ లోపల బాగా మెత్తగా ఉడికిపోతుంది. చూడండి ఎలా ఉడికాయో. నేను వాటర్ కూడా ఎక్కువ మరీ ఎక్కువ వేయలేదు, పొంగిపోకుండా నార్మల్గా వేసుకున్నాను. చూసారు కదా, చూడండి ఇట్లా నేను చేత్తో నలిపినా కూడా ఎంత మెత్తగా అయిపోయింటో చూడండి ఉలవలు. నైట్ టైం నానబెట్టకపోయినా మార్నింగ్ టైం నానబెట్టి మనం ప్రెషర్ కుక్కర్లో వేసుకున్నా కూడా బాగా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు దాంట్లోంచి వాటర్ని ఒక గిన్నె తీసుకొని స్టెయినర్ పెట్టేసుకొని వాటర్ అన్నీ వడగట్టేసుకోవాలన్నమాట. వాటర్ అన్నీ బయటకు వచ్చినాక ఏమంటే మనం మిక్సీ వేసేటప్పుడు అది చిమ్మకుండా వాటర్ అన్ని తీస్తే బాగా స్మూత్ పేస్ట్ లాగా పట్టేసుకోవచ్చు కదా, అందుకోసమని వాటర్ అన్ని తీసేసాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఎప్పుడైతే ముందు మసాలా మనము జీలకర్ర అవన్నీ వేసి రసం పొడికి ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది ఇప్పుడు వాటర్లో వేసేసుకొని అదే మిక్సీ జార్లో మనం ఈ ఉలవలు టమోటాలు బాగా ఉడకబెట్టాం కదా, ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకోవడమే అనమాట. ఆ పేస్ట్ చేసుకున్న తర్వాత అది తీసుకొని ఈ వాటర్లో మనకు రసం కొద్దిగా పల్చగా కావాలా ఒక తిక్కుగా కావాలా చూసుకొని వాటర్ వేసుకొని అందులో ఈ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఈ పేస్ట్ అంతా రసంలాగా అంటే చిక్కగా ఉంటే వాటర్ వేసుకోండి, లేదు మాకు కొద్దిగా చిక్కగానే కావాలంటే అలా వేసుకోండి. అవి వేసుకున్న తర్వాత ముందుగానే మనము చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఈ చింతపండు అంతా గుజ్జు తీసేసుకోవాలి. ఈ ఉలవచారు రసం ఉంది కదా, అందులో ఈ చింతపండు వేసేసుకుంటే సరిపోతుంది. మనకు టేస్ట్ని బట్టి సాల్ట్ అనమాట. నేను రాళ్ళుప్పు వేస్తున్నాను. సాల్ట్ వేసేవాళ్ళు సాల్ట్ వేసుకొని 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే పడుతుంది. రాళ్ళుప్పు అయితే 1 టేబుల్ స్పూన్ పడుతుంది. చాలా నీట్ టేస్ట్ సూపర్గా వస్తుందండి. ఒక కళాయి పెట్టి కొద్దిగా రసానికి ఆయిల్ ఎక్కువ పడదు, లైట్గా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. వేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర అవి వేగిన తర్వాత కొద్దిగా వెల్లుల్లి, 4 వెల్లుల్లి రెబ్బలు, రసంలో ఆప్షనల్ అండి, ఉల్లిపాయ వేసుకునే వాళ్ళు వేసుకోండి, లేకపోతే లేదు. మేమైతే రసంలో ఉల్లిపాయ వేస్తాం. ఉల్లిపాయ 2 పచ్చిమిర్చి చీలికలు చేసేసి కొద్దిగా కరివేపాకు వేసి ఇవన్నీ లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు స్లోలో వేయించుకున్నాం, బాగా వేపుకోవాలన్నమాట. ఇందులో అయితే కొద్దిగా ఇంగువ వేసుకున్న రసంలో బాగుంటుందని నేను ఇంగువ వేస్తున్నాను. ఇది ఇంగువ అనేది మీ ఆప్షనల్, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు ఇంగువ అనేది. ఇవన్నీ వేసుకున్నాక బాగా వేపుకోవడమే. వేగిన తర్వాత ఈ పోపు తీసుకెళ్ళేసి మనం ఉలవచారులో వేసేసుకోవడమే అనమాట. బాగా వేగింది చూసారా. ఇప్పుడు ఉలవచారులో వేసేసుకొని ఈ ఇంకా ఈ గిన్నె తీసేసి మనము స్టవ్ మీద పెట్టేసుకోవడమే అన్నమాట. ఫస్టే మనము ముందు వచ్చేసి ఉలవలు టమోటాలు అన్నీ ఉడికినాయి కాబట్టి జస్ట్ ఇవి ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇట్లా స్టవ్ మీద పెట్టేసిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర ఉంటే కొత్తిమీర చల్లేసుకోండి. ఇలా పొంగు వస్తే సరిపోతుంది. ఓకే, స్టాప్ చేసేయడమే స్టవ్. ఉలవచారు రెడీ అయిపోయిందండి, తినేసేయచ్చు ఇంకా. Thank you for.